వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ.
రోజున మన బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానంలో వైభవంగా ఉదయం నుంచి భక్తులు విశేషంగా ఆ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించినారు. అలాగే ఈ దేవాలయం ప్రతి శుక్రవారం కూడా అభిషేకం జరుగుతుంది. అలాగే ఈ దేవాలయం ధనుర్మాసము ముక్కోటి అత్యంత భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం ఈ రోజు ఈ శనివారంతో ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఉభయదాతలు శ్రీ వెంకటేశ్వర అవిర్నేని తారక బ్రహ్మం దోనేపల్లి పుష్పావతి చారిటబుల్ ట్రస్ట్ వేలేరు వారిచే ఈ అన్నప్రసాదం జరుగుతుంది. ఈ రోజుకి ఏడు సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి ఈ రోజు కూడా కొద్దిగా రో ప్రత్యేకంగా ఈరోజు స్పెషల్గా అందరూ గుర్తుండేట్టుగా అన్నప్రసాద వితరణ జరుగుతున్నాం. కాబట్టి భక్తులందరూ పరిసర ప్రాంత భక్తులు వచ్చేసి మా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుకుంటూ జై.
ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర అవిర్నేని తారక బ్రహ్మం దోనవల్లి పుష్పావతి చారిటబుల్ ట్రస్ట్ వేలేరు వారిచే గత ఏడు సంవత్సరాల నుండి ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది వెంకటేశ్వర దేవస్థానంలో. అలాగే పుష్పాలంకరణ సేవ కూడా చేస్తున్నాం ప్రతి శనివారం. మరి ప్రత్యేకంగా మా చారిటీ ట్రస్టు తరఫున ఇంకా ఎడ్యుకేషన్ ట్రస్ట్ అవి కూడా నడుపుతూ ఉన్నాము. మరి ఈ ట్రస్ట్కి అవిర్నేని తారక బ్రహ్మం గారు రెండున్నర కోట్లు డిపాజిట్ చేసి ఉన్నారు అన్నదానానికి కానీ చా మరి ఎడ్యుకేషన్ ట్రస్ట్కి కానీ. దాని నుంచి వచ్చేటువంటిది ఫలసాయాన్ని అలాగే ద్వారకా తిరుమలలో కూడా ఒక పదహారు లక్షలు అన్నదానం నిమిత్తం కట్టాము. దీని దీంట్లో నుంచి మళ్ళీ ఇలా అన్నదాన కార్యక్రమాలని చేయాలి అనేది ఆయన కోరిక. ఆయన చివరి వరకు ఈ ట్రస్ట్ని కొనసాగిస్తూ ఆ ట్రస్ట్కి సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. మరి ఈ విధంగా ట్రస్ట్ని కొనసాగిస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి కొనసాగాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ దేవదేవుణ్ణి నిర్విరామంగా జరగాలని కోరుకుంటున్నాను.